వైఎస్ఆర్ అంటే యువజన శ్రామిక రైతు. ఈ శ్రామికుల్ని ముంచేశాడు, యువజనుల్ని అన్ని వ్యసనాలకు లోన్ చేశాడు, రైతుల్ని నట్టేట ముంచేశాడు. అందువల్ల వైఎస్ఆర్ అనేది నేను షర్మిల చెప్పినట్టు వేరే అర్థం కూడా మేము తీసేసిందామి. అందువల్ల ఇది దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇప్పుడు నెల్లూరు సిటీలో చూసుకుంటే సామాన్యులు ఇల్లు కట్టుకోవడానికి ఇసుక దొరుకుతుందా?
లేదు. ఎమ్మెల్యేలు మాత్రం ఇక్కడ ఉండే అధికార పార్టీ నాయకులు మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఆ పార్టీలో ఉండేవాళ్ళ వరకు ఎక్కడెక్కడ ఒక ఇసుకే కాదు సార్, చెరువులో మట్టి కానించి కొండల్లో ఉండే గ్రావెల్ కానించి ఏది కూడా వదలడం లేదు, మొత్తం దోచుకొని తిన్నారు. ఈ ప్రభుత్వం చమరగీతం పడాల్సిన అవసరం ఉంది. నెల్లూరు సిటీ విషయం స్పెషల్గా చెప్తున్నా, డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో నెల్లూరుకి ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో పార్టీలు మారినా కూడా సిటీని గత ప్రభుత్వంలో ఈ ఇక్కడ ఓట్లు వేయకపోయినా కూడా మనం చంద్రబాబు నాయుడు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని నెల్లూరు వాస్తవుడైన పొంగూరు నారాయణ గారు సింహపురికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి వివిధ రకాల పథకాలు మీరు మీకు అందరికీ తెలుసు. యాభై సంవత్సరాలు దూరదృష్టితో పెట్టుకుని ఆయన సంగం బ్యారేజ్ నిర్మించి ఆ గ్రావిటీ కింద ఇక్కడికి నీళ్లు వచ్చేట్టు చేసినాడు. అదేవిధంగా దోమలు లేని నెల్లూరు కోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేశాడు.
ఎందుకు సార్ అది ఆపేశారు?
అదే ఇది మేము చేసిన పని కాదు కదా, గత ప్రభుత్వం చేసింది, మేము మేము చేయము అంతే. మనకు వస్తున్నాం కానీ ఏం కోళ్ళు కొట్టాడు విజయవాడలో, వాళ్ళు చేసింది మేము చేయకూడదు. నువ్వేమైనా కట్టావంటే ఏం కట్టలేదు. వాళ్ళ కడప అయినా స్టీల్ ప్లాంట్కి రెండు సార్లు మూడు సార్లు శంకుస్థాపన కట్టాడా? ప్రతి జిల్లాకి ఎయిర్పోర్ట్ అన్నాడు, వచ్చిందా? ఎయిర్పోర్ట్ కాదు ఆయన బస్ స్టాండ్ తోటి కొత్త పెట్టేస్తున్నాడు. కడపలోనే బస్ స్టాండ్ లేదు. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అయితే విశాఖపట్నం అయితే కలెక్టర్ ఆఫీసులు ఎంఆర్ఓ ఆఫీసులు కూడా కొత్త పెట్టేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు తెలుసుకొని అన్ని పక్షాలకి కరెంటు బిల్లు ఏడు సార్లు పెంచాడు. మీకు తెలియని విషయం ఇంకా ఏంటంటే ఈ ఈ నెల వచ్చిన బిల్లు రేపు నెల రావడం లేదు. నువ్వు యూనిట్లు పెంచినా పెంచకపోయినా నువ్వు డోర్లు వేసుకోపోయినా ప్రతి నెల ఆ బిల్లు పెరుగుతూ ఉంటుంది. యథార్థం. ఆ విధంగా మన దగ్గర నువ్వు ఎంత తయారు చేస్తే రక్తము అంత పీల్చేస్తున్నాడు అన్నమాట రక్తం లాగా.
అంటే.